ఇంతకుముందు వీడియోలో మనము ప్రజెంట్ టెన్స్ గురించి టోటల్గా నేర్చుకుని ఉన్నాము. ఈ వీడియోలో మనము పాస్ట్ టెన్స్ గురించి నేర్చుకోబోతున్నాం. పాస్ట్ టెన్స్లో మొదటిది సింపుల్ పాస్ట్. సింపుల్ పాస్ట్ అనేటువంటిది దేని గురించి చెప్తుందంటే గతంలో పూర్తయినటువంటి పనులు, కంప్లీటెడ్ యాక్షన్స్ గురించి తెలియజేసేటువంటి టెన్సే సింపుల్ పాస్ట్ టెన్స్. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే I ate a mango, నేను ఒక మ్యాంగో తిన్నాను. ఎప్పుడు? ఎస్టర్డే. సో ఈ విధంగా కంప్లీట్ అయినటువంటి యాక్షన్స్ గురించి చెప్పేటువంటి టెన్సే సింపుల్ పాస్ట్ టెన్స్. సో ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్ట్, వర్బ్ యొక్క సెకండ్ ఫామ్, ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఎటువంటి క్వశ్చన్ మనకు హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి ఉపయోగించము. అయితే ఈ టెన్స్ను, సింపుల్ పాస్ట్ టెన్స్ను గుర్తుపట్టడానికి ఉన్నటువంటి క్లూ వర్డ్స్ ఏంటిదంటే yesterday, ago, last, last week, last month, last year, last night, in the past, in those days, in 2021, అంటే ఇన్ ఉన్నటువంటి. సో ఇటువంటి సెంటెన్స్ ఇన్ నుండి ఇయర్ ఉండాలి. సో ఇటువంటి క్లూ వర్డ్స్ కనుక ఆ సెంటెన్స్లో ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నట్టుగా గుర్తించాలి. అదేవిధంగా సింపుల్ పాస్ట్లో అంటే ఎలా ఉండాలి? సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఉండాలి, అదేవిధంగా ఆబ్జెక్ట్ ఉండాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు గమనించండి, I ate a mango, subject, ఇది V2, ఇది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్ట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క సెంటెన్స్. అయితే ఎగ్జామ్లో ఎక్కువగా ఎలా అడుగుతున్నాడంటే క్వశ్చనింగ్లో అడుగుతున్నాడు. క్వశ్చనింగ్లో ఎందుకు అడుగుతున్నాడంటే ఇక్కడ మనము ఈ రెండింటిని ఆయన మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ అడుగుతున్నాడు. అది ఎలా అంటే I ate a mango అనేటువంటిది సెంటెన్స్, అంటే స్టేట్మెంట్ అంటాం. దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? డిడ్ అనేదాన్ని ఉపయోగించాలి. పాస్ట్ టెన్స్ కాబట్టి, గడిచిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాలి. అదే ప్రజెంట్లో అయితేనేమో మనము డూ కానీ డస్తో కానీ ఉపయోగిస్తాం సింపుల్ ప్రజెంట్లో అయితే. ఇక్కడ మనం ఏం చేస్తామంటే డిడ్ తోటి ఉపయోగిస్తాం. ఈ డిడ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను క్వశ్చనింగ్ చేయడానికి సింపుల్ పాస్ట్లో వీటన్నిటికి ఉపయోగిస్తాం. Did I, did we. For example ఇక్కడ గో రాసామనుకోండి, did I go, did we go, did you go, did they go, did they go. Next did he go, did she go, did it go. అయితే ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిదంటే ఇక్కడ డిడ్ ఉపయోగించినప్పుడు ఇక్కడ వర్బ్ యొక్క మొదటి రూపం ఉండాలి. గమనించండి, ఇక్కడ డిడ్ అంటే ఆల్రెడీ V2 verb తోటి ఉపయోగించేసాం కాబట్టి ఇక్కడ V1 మాత్రమే ఉండాలి. కానీ మనం కన్ఫ్యూజ్ చేయడానికి did I went అని ఇస్తాడు. సో వెంట కాదు రావాల్సింది, అంటే V2 కాదు V1 మాత్రమే ఉండాలి. అది అడుగుతున్నాడు. Did I eat a mango. Okay, next అదేవిధంగా WH వర్డ్స్ను కనుక ఉపయోగించినట్లయితే డిడ్కు ముందు WH words రాస్తే అది మళ్ళీ WH question అయిపోతుంది. Why did I eat a mango? Okay, so ఆ విధంగా అనమాట. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే క్వశ్చనింగ్లో ఎక్కువ అడుగుతున్నాడు. ఇక్కడ డిడ్ ఉపయోగించి ఇక్కడ V2 ఇవ్వడం అటువంటి చేస్తున్నాడు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది సింపుల్ పాస్ట్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మనం నేర్చుకోవాల్సింది ఇవే. వీటి తర్వాత మనం కొన్ని ప్రాక్టీస్ బిట్స్ను చేద్దాము. Rajiv dash leave for Hyderabad yesterday. Rajiv నిన్న హైదరాబాద్ వెళ్ళిపోయాడు. లీవ్ అనేటువంటిది ఇప్పుడు రాజీవ్ అనేటువంటిది సబ్జెక్ట్. ఇక్కడ మనకు వెర్బ్ ఏముండాలి? V2 ఉండాలి, మిగిలిందంతా ఆబ్జెక్ట్. సో ఇక్కడ అంటే ఉన్న వర్బ్కు సెకండ్ ఫామ్ ప్లస్ ఇక్కడ క్లూ వర్డ్ ఎత్తుక్కోవాలి, క్లూ వర్డ్ ఉందా లేదా అనేది. ఎస్టర్డే ఆల్రెడీ మనకి ఇది సింపుల్ పాస్ట్ యొక్క క్లూ వర్డ్ కాబట్టి ఇక్కడ V2 ఉంటే చాలు. లీవ్స్ అనేటువంటిది V1కు కాబట్టి ఇది రాంగ్. హ్యాస్ లెఫ్ట్ అనేటువంటిది ఇది కూడా రాంగ్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. లెఫ్ట్ అనేటువంటిది లీవ్కు V2. So answer ఏమవుతుంది? సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Next, Kalpana dash clean English sorry learn English in 2012. So ఇక్కడ ఇన్ ఉండి ఇయర్ ఉంటే అది సింపుల్ పాస్ట్ టెన్స్. సో ఒకసారి ఇప్పుడు ఇక్కడ లెర్న్ అనే దానికి V2 ఏమొస్తుందో ఒకసారి చూద్దాం. లెన్స్ ఇది wrong, has learn wrong, had learn wrong, learned అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? D. Next, Bharat dash write the exam well. So ఇక్కడ చూద్దాం, భరత్ అనేటువంటిది సబ్జెక్ట్, ఇక్కడ V2 రావాలి. రైట్కు సెకండ్ ఫార్మ్ ఏమిటిది? రోట్. రైటింగ్ రాంగ్, వ్రోట్ అనేటువంటిది ఆన్సర్. ఇది కూడా రిటర్న్ రాదు, నన్ కాదు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. Next, Venu dash receive the letter a week ago. So ఇక్కడ ఏ వీక్ ఎగో, ఇక్కడ ఎగో అనేటువంటిది మన క్లూ వర్డ్. సో ఈ క్లూ వర్డ్ ఉంది కాబట్టి వేణు అనేటువంటిది సబ్జెక్ట్, ఇక్కడ V2 రావాలి. రిసీవ్కి V2 ఏంటిది? రిసీవ్డ్. సో రిసీవ్స్ కాదు, సో ఇది రాంగ్ అవుతుంది. నెక్స్ట్ రిసీవింగ్ రాంగ్ అవుతుంది, రిసీవ్డ్ రైట్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. రైట్, ఇది సింపుల్ పాస్ట్కు సంబంధించింది. సింపుల్ పాస్ట్కు సంబంధించి మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిదంటే ఇది గతంలో పూర్తయినటువంటి పనుల గురించి చెప్తుంది. అదేవిధంగా దీని యొక్క structure subject plus V2 plus object ఉంటుంది. ఈ టెన్స్కు సంబంధించి మనం సెంటెన్స్లో గుర్తుపెట్టడానికి క్లూ వర్డ్స్ ఏమున్నాయంటే ఇవి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినవి: yesterday, ago, last, last week, last month, last year, last night, in the past, in those days, in 2021. Right. అయితే ఇక్కడ మనం ఇంపార్టెంట్ పాయింట్, మనం నేర్చుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిదంటే ఈ విధంగా స్టేట్మెంట్ మనకు <clears throat> competitive ఎగ్జామ్లో ఇవ్వట్లేదు, ఇవ్వడం మానేశాడు. మనకు క్వశ్చనింగ్ రూపంలో ఇస్తున్నాడు. క్వశ్చనింగ్ రూపంలో కూడా ఫస్ట్ did ఇచ్చి ఇక్కడ V1 వస్తుందా V2 వస్తుందా అనేటువంటి దాని మీదనే దాన్ని బేస్ చేసుకునే క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి ఇది మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే డిడ్ అనేటువంటి ఈ హెల్పింగ్ వర్బ్ను అన్నిటికి ఉపయోగిస్తాం. Did I, did we, did you, did they, did he, did she, did it. So ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఈ టాపిక్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఈ సింపుల్ పాస్ట్ అనేటువంటిది ఇక్కడ మాత్రమే కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మనం నేర్చుకోబోయేటువంటి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్, ఆ టెన్స్ను కాంబినేషన్తో కూడా ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగిస్తాడు. సో అది ఇప్పుడు మనం నేర్చుకుందాం. పాస్ట్ టెన్స్లో సెకండ్ది ఏంటిదంటే past continuous tense. Past continuous tense అంటే గుర్తుపెట్టుకోండి, కంటిన్యూస్ టెన్స్లో కంటిన్యూస్ ఉందంటే V4 అనే దాన్ని ఉపయోగిస్తాం. అంటే వర్బ్కు ఇంగ్ ఫామ్ ఉంటుందనేది గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇది ఇక బండ గుర్తు. నెక్స్ట్ ఒకసారి చూద్దాం. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ దేని గురించి చెప్తుందంటే గతంలో ఒక సమయంలో జరుగుతూ ఉన్న పనులు, ఒక సమయంలో జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్గా, అటువంటి పనులు తెలపడానికి ఈ టెన్స్ను వాడతాం. అంటే గతంలో అంటే పాస్ట్లో జరుగుతూ ఉన్నాయి అంటే కంటిన్యూస్, పాస్ట్లో కంటిన్యూ అవుతున్నటువంటి పనులకు మనము పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. For example, I was writing a letter. నేను లెటర్ రాస్తూ ఉన్నాను. ఎప్పుడు? నిన్ననో మొన్ననో ఈ సమయానికి అని చెప్పే సమయంలో సందర్భంలో మనం ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగిస్తాం. అయితే ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను మీకు ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే సింపుల్గా ఈ స్ట్రక్చర్ మీద అడగడు. ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా సింపుల్ పాస్ట్ ఈ రెండిటి కాంబినేషన్లో ఈ రెండింటిని కలిపి అడగడం జరుగుతుంది. సో ఆ విధంగా నేను కింద బిట్స్ను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే దానికంటే ముందు ఇవి నేర్చుకుందాం. ఇది నేర్చుకున్న తర్వాత అటు వెళ్దాం. సో ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే మొదట సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత వాజ్ కానీ వర్ కానీ హెల్పింగ్ వర్బ్గా ఉంటాయి, V4 అంటే ఇంగ్ ఫామ్ ఉన్నటువంటి వర్బ్ ఉంటుంది, మరియు ఆబ్జెక్ట్ ఉంటుంది. అయితే ఈ వాజ్ కానీ వర్ను కానీ ఎలా ఉపయోగిస్తామంటే వి, యు, దేకు వర్ ఉపయోగిస్తాం, వీవర్, your, దేవర్కి. అదేవిధంగా I, he, she, it ఏదైనా నేమ్కు మనం వాజ్ ఉపయోగిస్తాం. For example, I was, he was, she was, it was, Rama was. So ఈ విధంగా మనము ఇక్కడ ఈ హెల్పింగ్ వర్బ్స్ను ఉపయోగిస్తాం. అయితే దీని తర్వాత V4 అనేటువంటి వర్బ్ ఉంటుంది. V4 అంటే ఇంగున్నటువంటిది, వర్ ఈటింగ్, వాజ్ ఈటింగ్ ఆ విధంగా వస్తుంది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ని మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. అదేంటిదంటే గతంలో రెండు పనులు ఒకేసారి జరిగినట్లయితే, గుర్తుపెట్టుకోండి, పాస్ట్లో టూ యాక్షన్స్ ఒకేసారి జరిగినట్లయితే లాంగ్ యాక్షన్ ఎక్కువసేపు జరిగేది అంటే కంటిన్యూస్, ఈ టెన్స్కు సంబంధించి పాస్ట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి యాక్షన్, లాంగ్ యాక్షన్ ఏమో పాస్ట్ కంటిన్యూస్లో చెప్తాం, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో చెప్తాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. రైట్, అంటే లాంగ్ యాక్షన్ ఎక్కువసేపు జరిగింది దాన్నేమో పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాలి, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో చెప్పాలి. ఓకే, అది ఎలా అంటే for example, when I saw him, నేను అతన్ని చూసినప్పుడు, he was playing a chess. అతన్ని చూసినప్పుడు అంటే అది షార్ట్ యాక్షన్. ఓకే, ఇక్కడ చూడండి, when I saw him, అతన్ని చూసినప్పుడు, he was playing chess, అతను చెస్ ఆడుతున్నాడు, ఆడుతూ ఉన్నాడు, ఇది లాంగ్ యాక్షన్ కాబట్టి దీన్ని పాస్ట్ కంటిన్యూస్లో ఉపయోగించాలి. నేను చూసినప్పుడు ఇది షార్ట్ యాక్షన్ కాబట్టి, అంటే షార్ట్ యాక్షన్ కాబట్టి సింపుల్ పాస్ట్లో వాడాలి. అదొక్కటి గుర్తుకుంటే చాలు ఈ టెన్స్కు సంబంధించి. రైట్, ఈ టెన్స్కు సంబంధించి క్లూ వర్డ్స్ను చూసిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్దాం. ఒకసారి క్లూ వర్డ్స్ చూద్దాం. ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించి వైల్ అనేది కానీ, వెన్ అనేది కానీ, యాజ్ కానీ, then కానీ ఒక సెంటెన్స్లో కనుక ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకొకటి కూడా అడుగుతాడు, పాస్ట్ టైం ఈ విధంగా కూడా అడుగుతాడు. పాస్ట్ టైం అంటే ఏదో ఒక టైం ఇచ్చి ఎట్ ఇన్ ఏదో ఒకటి ఉపయోగించి సర్టన్ టైం చెప్తాడు. అంటే last year at 12 o'clock, last year or last week at 9 o'clock. So ఆ విధంగా అడుగుతాడు. ఇంకో ఇక్కడ ఇచ్చాను చూడండి, last year at 8 PM, last week at this time. ఇటువంటి కనుక సెంటెన్స్లో కనిపించినా అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించినటువంటి సెంటెన్స్. ఆ సెంటెన్స్ మీద ఆ టెన్స్ మీదనే బిట్ అడిగడం జరిగిందని మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇది ఈ టెన్స్కు సంబంధించి. ఇప్పుడు గతంలో ఏ విధంగా ఎగ్జామ్స్లలో బిట్స్ అడిగాడు అనే విషయాన్ని చూద్దాము. ఒకసారి బిట్స్ చూద్దాం చూడండి. ఎస్టర్డే ఎట్ 12 PM, గుర్తుపెట్టుకోండి, పాస్ట్ టైం ప్లస్ ఎట్ ఉపయోగించి సర్టెన్ టైం చెప్పింది. Right, I read a book. So ఆ విధంగా ఉపయోగించినప్పుడు ఇది ఎందులో ఉన్నట్టు, ఇప్పుడు పాస్ట్ కంటిన్యూస్లో ఉన్నప్పుడు సో ఉన్నట్టు. సో రీడ్ అనే దానికి ఏం చేస్తాం, ఐకి వాజ్ తగిలిస్తాము, హెల్పింగ్ వర్బ్ ఐకి వాజ్ వస్తుంది కాబట్టి రీడ్కు రీడింగ్ ఉంటుంది.
రైట్. Is reading అనేటువంటిది రాంగ్, వాజ్ రీడింగ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ బి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తా. ఐ అనేటువంటిది ఉంది కదా, ఈ విధంగా సపరేట్గా ఒక సెంటెన్స్లో ఐ ఎక్కడ రాసినా కూడా అది క్యాపిటల్ మాత్రమే రాయాలి. ఇక్కడ ఇది కాకుండా ఇలా సింగిల్ I అంటే స్మాల్ I అనేటువంటిది రాయకూడదు. ఇంకొకటి చూద్దాం. When I saw him, నేను అతన్ని చూసినప్పుడు అంటే ఇది ఏమవుతుంది? షార్ట్ యాక్షన్ అవుతుంది. షార్ట్ యాక్షన్ అంటే ఏ టెన్స్లో ఉంది ఇప్పుడు? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, సబ్జెక్టు V2 object అనేటువంటి స్ట్రక్చర్తో ఈ సెంటెన్స్ అనేటువంటిది ఉంటుంది. When I saw him, అతన్ని నేను చూసినప్పుడు షార్ట్ యాక్షన్. లాంగ్ యాక్షన్ ఎందులో చెప్పాలి? పాస్ట్ కంటిన్యూస్లో. He dash play chess అంటే ఇక్కడ ఏమవుతుంది? హీకి వాజ్ వస్తుంది, ప్లేకి ప్లేయింగ్ అవుతుంది. So is playing wrong answer, had played wrong answer, was playing అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఇక్కడ సి అనేటువంటిది కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. Next, last week at this time, గుర్తుపెట్టుకోండి పాస్ట్, ఇది past action, at this time ఉపయోగించండి. Okay, I dash go to college. So ఈ క్లూ వర్డ్ అనేటువంటిది పాస్ట్ కంటిన్యూస్కు సంబంధించింది. Okay, so past continuous structure ఏంటిది? ఐ తర్వాత ఏం రావాలి? వాజ్ రావాలి. గో ఏమవుతుంది? ఇంగ్ అవుతుంది, గోయింగ్. ఓకే, సో ఆప్షన్స్ చూద్దాం. వెంట్ అనేటువంటిది రాంగ్, గాన్ అనేటువంటిది రాంగ్, వాజ్ గోయింగ్ అనేటువంటిది రైట్ ఆన్సర్. అంటే సి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇది పాస్ట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మరొక్కసారి రివైండ్ చేస్తాను. రివైండ్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుంటూ ఈ వీడియోను వైండప్ చేద్దాం. Past continuous tense. Past continuous టెన్స్లో అంటే గతంలో ఒక సమయంలో జరుగుతున్నటువంటి పనులు, పాస్ట్లో కంటిన్యూ అవుతున్నటువంటి పనుల గురించి చెప్పడానికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది ఉపయోగిస్తాం. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క ఈ అడిగేటప్పుడు బిట్ ఎలా అడుగుతాడు? Past continuous tense, simple past, ఈ రెండింటి యొక్క కాంబినేషన్లో అడుగుతాడు. అది ఎలానో కూడా మనం బిట్స్ ప్రాక్టీస్ చేసినాము. నెక్స్ట్ చూడండి, దీని యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే సబ్జెక్టు వాజ్ లేదా వర్ను ఉపయోగించాలి, V4 ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. ఈ వర్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే వి, you, they ఉన్నప్పుడు, we were, you were, they were. అదేవిధంగా వాజ్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే I was, he was, she was, it was, తర్వాత ఏదైనా నేమ్ తర్వాత వాజ్ ఉపయోగిస్తాం. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మనం నేర్చుకున్నాం. అదేంటిదంటే గతంలో రెండు పనులు ఒకేసారి జరిగి ఉండి లాంగ్ యాక్షన్ను షార్ట్ యాక్షన్ గురించి ఆల్రెడీ నేర్చుకున్నాం. లాంగ్ యాక్షన్ ఏమో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో, షార్ట్ యాక్షన్ ఏమో సింపుల్ పాస్ట్లో ఉపయోగించాలి. ఈ విషయాన్ని ఆల్రెడీ మనం ప్రాక్టీస్ చేసి ఉన్నాం. సో ఇది ఈ రెండు టెన్స్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో మనము ఈ పాస్ట్ పర్ఫెక్ట్ మరియు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ తోటి నెక్స్ట్ వీడియోను నేను అప్లోడ్ చేస్తాను. 1-2 డేస్లో ఈ పాస్ట్ టెన్స్ అయిపోతుంది. ఇంకో 2 డేస్లో ఫ్యూచర్ టెన్స్ కూడా అయిపోతుంది. దాని తర్వాత మనము యాక్టివైజ్ అండ్ ప్యాసివైజ్ అది స్టార్ట్ చేద్దాము. ఓకే, సో ఇది ఇవాళకి ఉన్నటువంటి అంశాలు. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ తోటి డిస్కషన్ చేసుకుందాం. అప్పటిదాకా ఈ వీడియోను వైండప్ చేసేద్దాం.